కోర్టు స్టే ఇచ్చింది అనేది పేపర్లో కానీ బయట ఎక్కడ క్లారిటీ లేదు. ఏదైతే ఇప్పుడు సిఎండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాడు కూడా హా అని ఈవినింగ్ అంటాడు, మార్నింగ్ కేబుల్ కట్ చేస్తారు. ఏదైనా ఒకరోజు ఏదైనా ఒక మాట, ఏదైనా ఒక కట్టుబడి అనేది లేనే లేదు. ఇది గణేష్ నిమజ్జనం, గణేష్ చతుర్థి ముందు స్టార్ట్ అయింది కేబుల్ కటింగ్. సరే గణేష్ పండుగ సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. గణేష్ సెలబ్రేషన్ బాగా అయింది, మళ్ళీ కేబుల్ కట్ షురూ చేసిర్రు. ఏది కూడా పగడబంది ప్లాన్ ఇవ్వటం కానీ, ఏదైనా కూడా ఏదైనా టైం సమయం ఇచ్చి కానీ, ఇగో ఇది ఈ వేలో మీరు వెళ్ళండి, ఈ విధంగా మేము కోఆపరేట్ చేస్తామని కానీ, గవర్నమెంట్ నుంచి ఇచ్చిన సబ్సిడీ ఏదైనా సహకారం కానీ, ఏదైనా సలహాలు కానీ, ఏదైనా సజెషన్ కానీ లేదు. డైరెక్ట్ వెళ్ళి ఇవాళ కాదు, సామ్రాజ్యం అంతా 25, 20, 30 సంవత్సరాల నుంచి ఎస్టాబ్లిష్మెంట్ అయిన కేబుల్ అన్నీ కూడా, అందులో చిన్న పెద్ద కేబుల్ ఆపరేటర్, ఐఎస్పి కంపెనీస్ కూడా, ఈవెన్ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ నుంచి మొదలు పెట్టుకొని స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీస్ కూడా అన్ని కేబుల్స్ అన్ని ఇవాళ కేబుల్ చూడండి మీరు, ఏ పోల్ మీద కూడా, ఏ పోల్ మీద అన్ని కేబుల్స్ ఉన్నాయి, అన్ని పోల్స్ మీద కేబుల్స్ ఉన్నాయి. వరుసగా వెళ్ళేసి పటాపటా పటా కట్ చేస్తే అది ప్రాణం తీసినట్టు ఉంది. ఇవాళ డిజిటల్ లైబ్రరీ అని ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పేసి ఇచ్చిన ఏదైతే మాట ఉందో, ఈ ప్రతి మాటకు కూడా డిజిటల్ లైబ్రరీ. అరే ప్రతి చోట మనం వెళ్తున్నాం, ప్రతి చోట మనం డిజిటల్ లైబ్రరీ చేద్దాం, ప్రతి చోట డిజిటల్ ట్రాన్సాక్షన్ చేద్దాం, అదేనన్న మాటకి ఇది విరుద్ధంగా ఉంది. ఇవాళ నువ్వు డిజిటల్ లైబ్రరీకి కమ్యూనికేషన్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ లేకపోతే శూన్యం. టెలికమ్యూనికేషన్ లేకపోతే ఏ టీవీ లేదు, ఏ ఛానల్ లేదు, ఏ ఇంటర్నెట్ లేదు, ఏ మొబైల్ లేదు. ఇవాళ అన్ని మొబైల్స్ని పట్టుకొని నువ్వు కేబుల్ కనెక్ట్ ఏ విధంగా చేస్తావు? ఇన్నాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ అయిన సామ్రాజ్యాన్ని నువ్వు ఒకే రోజు కూలగొడతానంటే ఇవాళ నువ్వు ఎంప్లాయ్మెంట్ ఇవ్వవు. ఎంప్లాయ్మెంట్ స్వతగా పెట్టుకొని ఎంప్లాయ్మెంట్ చేసుకొని స్వతగా ఫ్యామిలీని సామ్రాజ్యాన్ని నిలబెట్టుకున్న ప్రతి మానవునికి ప్రతి వ్యక్తిత్వాన్ని నువ్వు రోడ్డు మీద పట్టేస్తున్నావు. నువ్వు వ్యక్తిత్వం, మనిషికి వ్యక్తిత్వం ఉండాలి కదా. నువ్వు ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చినోడివి, నువ్వు ఒక ఏదైనా పగడబంది ప్లాన్ ఇవ్వు, నువ్వు ఒక 6 months time ఇవ్వు. అరే ఈ విధంగా నేను కోఆపరేట్ చేస్తున్నా, నీకు ఈ విధంగా నీకు డట్ ఇస్తున్నా, నువ్వు కేబుల్ చేసుకో, ఇన్నాళ్ళ సామ్రాజ్యం నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకొని ఉన్నావు, నువ్వు ఈ విధంగా నువ్వు బయటపడకు. అరే ఇట్లా అది ఏదో మన అసలు కృష్ణాష్టమి రోజు పవర్ తగిలింది. పవర్ దేనికి తగిలింది? పవర్ మిస్టేక్ వాళ్ళది. ఫైబర్లో ఫైబర్ అంటే పవర్ ఆప్టిక్ ఫైబర్ కేబుల్లో ఎలక్ట్రిసిటీ రాదు, అది ముట్టుకున్నా కూడా మనిషి ఎవరు చావరు. ఎలక్ట్రిసిటీ పవర్ తగిలి చచ్చిర్రు. ఆ బై మిస్టేక్స్ వాళ్ళు ఎవరో తగిలి చచ్చిర్రు, అది బై మిస్టేక్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళదే. అది దాన్ని ఏకదం అది మేము బ్లేమ్ ఎందుకు కావాలని చెప్పేసి కేబుల్ ఆపరేటర్ మీద బ్లేమ్ చేసేసి ఇవాళ మొత్తం కేబుల్ ఆపరేటర్ని కులాప్స్ చేస్తున్నాడు.
అంటే మీరు ఇంత ఉధృతంగా పోరాటం చేస్తున్నారు కదా, ప్రభుత్వం మిమ్మల్ని పిలిచి ఏమైనా చర్చలు చేసే ప్రయత్నం చేసిందా?
చర్చలు చేసిర్రు. చర్చలు చేసి డిసిషన్ ఎలా ఉంటుంది అంటే మధ్యాహ్నం 12 o'clockకి సరే హోల్డ్ చేస్తాం, మీకు ఇబ్బంది పెట్టాం అని అంటారు. మళ్ళీ నెక్స్ట్ డే ఆ నైట్కో నెక్స్ట్ డే మార్నింగ్కో remain same situation, same situation. Cable cut ఇవాళ ఇక్కడ సిఎండి ఆఫీస్లో డిసిషన్ అవుతుంది, ఏ ఆఫీస్లో కేబుల్ కట్ అవుతుంది?
ఏ ఆఫీస్ ఎక్కడ, సిఎండి ఆఫీస్ ఎక్కడ? సిఎండి ఆఫీసులో చెప్పినోడివి
కడియడం వల్ల ప్రభుత్వ సంస్థలకు కూడా నష్టమే కదా, వాళ్ళకు కూడా నెట్ సౌకర్యం ఉండదు కదా.
వాళ్ళకి నిత్యావసరం వాళ్ళకు కూడా నష్టమే కదా. ఇప్పుడు సామ్రాజ్యం, ఇప్పుడు భారతదేశం కానీ తెలంగాణ డెవలప్మెంట్ అవ్వాలంటే ఎలా? ప్రతి ఒక్కడి చేయి హస్తం ఉండాలి, ప్రతి ఒక్కరిది డెవలప్మెంట్ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలి. నువ్వు ఉపాధి కోల్పోతున్నాం కదా. నువ్వు ఉపాధి ఇస్తా అన్న, గవర్నమెంట్ ఉపాధి ఇస్తా అన్న పోయి ఇప్పుడు ఇన్నాళ్ళు స్వతగా ఉపాధి చేసుకున్న వాళ్ళని అందరినీ రోడ్డు మీద లాగితే నీకు గవర్నమెంట్కి నష్టం, తెలంగాణ మొత్తానికి నష్టం. ఇప్పుడు లక్షల కొద్ది డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న డబ్బులు మొత్తం రోడ్డు మీద వేసిరు. మొత్తం రోడ్డు మీద వేస్తే
ఒక్కొక్క ఆపరేటర్కి ఎంత నష్టం జరిగి ఉండే అవకాశాలు ఉన్నాయి?
మ్యాక్సిమం సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్క 2, 3 5 5 6 కోట్లు తగులుతుంది. ఒక్కొక్కరికి 5-6 కోట్లు. ఇవాళ ఒక్కరోజు ఇన్వెస్ట్మెంట్ చేసిన కేబుల్ కాదు అది, 25-30 సంవత్సరాల నుంచి చేస్తున్న కేబుల్ అది. ఆ ఒకే కేబుల్ని ఒక్కటేసారి నువ్వు కేబుల్ కట్ చేసేస్తే ఆ డబ్బు ఇవాళ నువ్వు ఏకదం తీసుకురావాలంటే ఏ బ్యాంక్ నీకు సహాయం చేస్తుంది? ఆయన దగ్గర లిక్విడ్ క్యాష్ ఎంత ఉంటుంది? 5 లక్షల కన్నా, 2 లక్షల కన్నా, 3 లక్షల కన్నా ఎక్కువ ఉండదు. కోటలో అయితే పెట్టుకోము కదా. ఇన్నాళ్ళు కోట్లో పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం నువ్వు డిడక్ట్ చేసేస్తే, ఏకదం కట్ చేసేస్తే జీవితం నువ్వు రోడ్డున పడేసినట్టు కదా. నువ్వు గవర్నమెంట్ అయి ఉండి, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి, నువ్వు బాగా ఎడ్యుకేటెడ్ ఉండి ఎవరికి లాభం? ఎవరికి లాభం?
ఇన్ని వేల మంది వచ్చి రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, ప్రభుత్వం ఎందుకు మిమ్మల్ని పిలిచి మాట్లాడలేకపోతుంది ఈ అంశం మీద?
ఈ విషయం మా పెద్దలు కేబుల్ ఆపరేటర్ అసోసియేషన్ ఆల్రెడీ వాళ్ళకి విన్నవించారు, వాళ్ళకి చెప్పారు, డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు, వాళ్ళు కూడా ఇచ్చారు. కానీ బ్యాలెన్స్ అయ్యి దాన్ని పబ్లిక్లో కమ్యూనికేషన్ చేయట్లేరు. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో కమ్యూనికేషన్ లేదు. ఐఏఎస్ ఆఫీసర్ ఏమో నో అంటాడు, కింద వెళ్ళేసి సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్ చేస్తున్నారు. అరే ఎవరికి సంజాయించాలంటే నీ దగ్గర ఆర్డర్ ఉందా? ఏ గారు అంటాడబ్బా, నీ దగ్గర ఏమైనా ఆర్డర్ ఉందా? నువ్వు ఎవడసలు నాకు చెప్పడానికి అంటున్నాడు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నువ్వు ఇన్నాళ్ళు ఎందుకు లే చేయించావు కేబుల్? ఇవాళ 25-30 సంవత్సరాల సామ్రాజ్యాన్ని నువ్వు నిలబెట్టుకున్నావు కదా. ఇవాళ నీకు ఇప్పటి వరకు నీకు ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎవరు లే చేసినప్పుడు, ఎవరు డబ్బులు ఇచ్చినప్పుడు నువ్వు ఎలక్ట్రిసిటీ పోల్ మీద పోల్ కేబుల్ లేపించావు? ఇవాళ నువ్వు ఎవరిని కూడా ఆనే సడన్గా ఇన్నాళ్ళు లే చేయించావు, ఇన్నాళ్ళు సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేయించావు. ఆ డబ్బు నీ అయ్య సొమ్మ, కేబుల్ ఆపరేటర్ డబ్బు నీ అయ్య సొమ్మ, గవర్నమెంట్ సొమ్ము కాదా? గవర్నమెంట్ సొమ్ము నువ్వు కట్ చేస్తే నువ్వు ఎవడు అసలు? నువ్వు ఎలక్ట్రిసిటీ గవర్నమెంట్కి సర్వీస్ చేసినట్టు కాదా? నువ్వు గవర్నమెంట్ సర్వెంట్ కాదా? నువ్వు సోషల్ సర్వెంట్ కాదా? ఐఏఎస్ ఆఫీసర్ అయినా నువ్వు ఎవరికి సర్వీస్ చేస్తున్నావు? ఎవరికి సర్వీస్ చేస్తున్నావు? సామాన్యుడికి నీ సర్వీస్ ఉపయోగం లేనప్పుడు, నువ్వు సామాన్య రోడ్డు మీద పడేసినప్పుడు, ఒక చదువుకున్న పోరగాడు, ఒక చదువుకున్న పర్సన్ సొంతంగా కేబుల్ ఆపరేటర్ ఎస్టాబ్లిష్ చేసుకొని యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ విని గవర్నమెంట్ పాలసీలు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. నువ్వు గవర్నమెంట్ పాలసీని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి ఏదైనా రూట్ ఇవ్వాలి, వాళ్ళకి ఏమైనా సజెషన్ చేయాలి. వాళ్ళని ఒక పగడబంది ప్లాన్లో చేస్తే నువ్వు బాగుంటావు, గవర్నమెంట్ బాగుంటుంది, సామాన్య ప్రజలు బాగుంటారు.
మీరు చెప్పండి, ఈ అంశం మీద డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసే ప్రయత్నం చేశారా? కలిసి ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారా మీ బాధలు?
అందరినీ కలిశారు, అన్నీ చేశారు. ఇప్పుడు నీ దగ్గర ఏ ఫోన్ ఉంది సార్? ఏ ఫోన్ ఉంది? ఏ సిమ్ ఉంది? ఏ సిమ్ ఉంది? ఇంకా జియో.
యూనినార్ ఎక్కడ పోయింది? వోడాఫోన్ ఎక్కడ పోయింది? టాటా డోకోమో ఎక్కడ పోయింది? అంటే చిన్న కంపెనీలను మొత్తం చంపేస్తారు. తర్వాత జరగబోయేది ఇక్కడ కూడా మోనోపోలీ. ఒకటి జియో ఉంటుంది లేదా ఎయిర్టెల్ ఉంటుంది. వాళ్ళిద్దరికి పర్మిషన్ ఇస్తారంట, మాకు ఇయ్యరంట. 30 సంవత్సరాల నుండి మేము గూడు కట్టుకున్నాం. ఈ చెట్టు మీద వైర్ తీయాలంటే సపోజ్ తీయాలనుకో 2 గంటలు పడుతుంది. మేము ఇన్ని సంవత్సరాలు నెట్వర్క్ చేసుకున్నాము. సీడీ ప్లేయర్లు రెంట్కి ఇచ్చినప్పటి నుండి ఉన్నాం. సీడీ ప్లేయర్లు రెంట్కి ఇచ్చినామా? ఎంటర్టైన్మెంట్ అప్పటి నుండి మేము ఉన్నాము. 30 సంవత్సరాలు చేసిన వైర్లు ఇప్పుడు నువ్వు తీసేయి. ఓ రోజేమో బంచింగ్ చేయ అంటాడు, ఓ రోజేమో లూపులు తీయ అంటాడు, ఓ రోజేమో టర్మినేషన్ జాయింట్ లేకుండా వైర్ వేస్తామా సార్? ఓ రోజేమో రెడ్ మార్క్ పెడతా అంటాడు, 18 ఫీట్లు అంటాడు, ఓ రోజు 17. అంటే ఇదంతా గ్యాంబ్లింగ్, 10,000 కోట్ల గ్యాంబ్లింగ్, ఇది వాస్తవం.
అంటే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఫైబర్ నెట్ వల్ల ఒక వ్యక్తి చనిపోయింది, అందుకని మేము కట్ చేస్తున్నాం.
మేము ఇక్కడ ఇదంతా మేము అది ఇంపాసిబుల్ సార్. ఆప్టిక్ ఫైబర్ల ఎలక్ట్రాన్స్ ఉంటాయా? ఆప్టిక్ ఫైబర్ల షాక్ వస్తుందా? 30 సంవత్సరాలు అయింది, మా కేబుల్ వాళ్ళు ఎవరైనా చనిపోయారా? షాక్ కొట్టిందా? నేను మొన్న వైర్లు కట్ చేస్తే రాత్రి 2 గంటలకు వర్షంలో మళ్ళీ నేను స్లైసింగ్ చేసుకున్నా. మళ్ళీ నాకు షాక్ కొట్టాలి కదా, నేను చచ్చిపోవాలి కదా. మళ్ళీ ఇదంతా గ్యాంబ్లింగ్ సార్. ఇది మేము చూపిస్తాం. మాకు కూడా 5 లక్షల మంది సార్, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా.
ఎన్ని కుటుంబాలు రోడ్ల పడే అవకాశాలు ఉంటాయి?
మేము ఇవాళ రాలే కదా, మేము చెడ్డీలు వేసుకున్నాం అప్పటి నుండి, అంటే 30 సంవత్సరాల నుండి మేము దాని మీద.
5 లక్షల మంది కుటుంబాలు రోడ్ల పడుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది?
ఇప్పుడు మేము
ఇంత పెద్ద ఎత్తున మీరు పోరాటం చేస్తారు.
డబ్బులు కావాలి సార్, నువ్వు ఇస్తావా? మేము ఇస్తామా? వాడు మూల పని అయిపోతాడు. రేపు ఇప్పుడు 600 ఉంది జియో, 1000 రూపాయలు చేస్తాడు. నీ 300 ఉండే, 300 350 చేసిండా చేయలేదా? రీఛార్జ్ ఇప్పుడు చేసినా చేయలేదా? 1.5 GB తీసేసిండా తీసేయలేదా? తీసేస్తాడు. రేపు మోనోపోల్ అయిపోతుంది, వాళ్ళకి ఇన్కమ్ కావాలి, మా లాంటి మేము ఇయ్యలేము. అందువలన
అంటే గతంలో ఎప్పుడన్నా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకునే
ఎవ్వరు చేయలే. ప్రతి ఒక్కరికి కేబుల్ ఆపరేటర్ అంటే జల్లలు ఉంటుండే, ఇప్పుడు లేదు. ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది. ఫస్ట్ వాళ్ళు వైర్ వేసుకున్నాడు, సొంత పోల్స్ అన్నాడు. ఇప్పుడు ఏదో ఆల్టర్నేట్ ఉంది, వాళ్ళ దగ్గర డబ్బులు వస్తాయి, మేము ఇయ్యలేము. మా దగ్గర కనెక్షన్స్ అన్నీ మెల్లమెల్లి పోతున్నాయి. అయినా కూడా మేము కాంపిటీషన్ చేస్తున్నాం. 300 400 నెట్ కేబుల్ ఇవ్వగలుగుతాం. వాళ్ళు ఇస్తారా? ఇవ్వలేరు. మమ్మల్ని చంపిన తర్వాత 1000 రూపాయలు చేయకపోతే అప్పుడు నన్ను అడగండి, కంపల్సరీ మోనోపోల్ అయిపోయినా.
అంటే వీళ్ళు ఇట్లా కట్ చేసుకుంటా పోతూ ఉంటే ప్రభుత్వ సంస్థలకు కూడా అది ఇంటర్నెట్ అంతరాయం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి కదా. రీసెంట్గా సచివాలయంలో కూడా ఇంటర్నెట్ అంతరాయం కూడా
అవును అయింది సార్. ఎట్లా ఉండాలని పంపిస్తారు వాళ్ళని? వాళ్ళ గైడ్లైన్స్ ఏమి ఇచ్చినావు నువ్వు? వాళ్ళకి ఏం చెప్తున్నావు? మాకు కూడా కొంచెం టైం ఇవ్వండి, మీ గైడ్లైన్స్ అయితే మాకు చెప్పండి. మేము కూడా, మాకు కూడా అగ్లీగా కేబుల్స్ ఇష్టారాజ్యం ఉంటే కరెక్ట్ కాదు, మేము కూడా చేస్తాము. అరే నువ్వు ఏం చెప్తున్నావు, ఏం చేస్తున్నావు? ఓ రోజేమో వైర్ ఇట్లా ఉండొద్దు అంటాడు, లూపులు ఉండొద్దు అంటాడు, ఓ రోజేమో ఇష్టం వచ్చినట్టు చెప్తా ఉంటే మేము ఎట్లా చేయాలి మీరు చెప్పండి. మాకు బ్రతుకు చూపెట్టండి, మాకు బ్రతుకు పోరాటం నడుస్తుంది ఇప్పుడు, అయిపోయింది. మేము కూడా కాబోయే నక్సలైట్లమే. ఎందుకు మరి చచ్చిపోతున్నాం సార్. చచ్చిపోయినప్పుడు ఏమవుతుంది? మేము చచ్చినా బతికినా ఇంకా ఒకటే అన్నప్పుడు ఏం చేస్తాం? ఇక దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, మమ్మల్ని బతికేయండి. మేము బతికుంటే కస్టమర్లకు రేటు తక్కువ ఉంటే, మేము చచ్చిపోతే కస్టమర్లకు కంపల్సరీ రేట్లు పెరుగుతున్నాయి. ఇది వాస్తవం.
ఓకే, ఇప్పటికి ఎంత నష్టం జరిగింది మీకు?
అవును సార్, వేసినప్పుడల్లా 5-6 పోళ్ళు, కట్ చేసినప్పుడు 5-6 పోళ్ళు. నేను 25,000 పెట్టుకున్నా నా చిన్న నెట్వర్క్. అట్లనే కొందరు పెద్ద పెద్ద నెట్వర్క్లు ఇక్కడ కూడా కట్ చేస్తారు. మేము ఇక్కడ వర్క్ చేస్తుంటే మళ్ళీ అక్కడెక్కడో కటింగ్. అరే బాబు నీకు దండం పెడతా, ఒక గైడ్ లైన్స్ ఇయ్యి, మాకు చెప్పు, మాకు కూడా పర్మిషన్ ఇయ్యి, లేకుంటే మేము సొంత పోల్ చేసుకోవాలా, ఏదో ఒకటి చెప్పు. ఏం చెప్ప,
మరి ఈ విషయం మీద కోర్టులను ఏమైనా సంప్రదించారా మీరు?
కోర్టులో ఆల్రెడీ ఎయిర్టెల్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి పర్మిషన్ ఉంది, మాకు కూడా చేసుకోమని చెప్పినారు. మమ్మల్ని ఏం తీయమని చెప్పలే కదా, మమ్మల్ని కూడా చేసుకోమన్నారు. ఒకటే సార్, వాళ్ళు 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 మాకు కరెక్ట్ చెప్పట్లేరు. మా మీటింగ్లో ఏం చేయమని చెప్తున్నారు, 18 ఫీట్ ఉండాలి మెయిన్ రోడ్ల, గల్లీలలో 15 ఫీట్ ఉండాలని చెప్పారా? నిన్న చెప్పారు, మళ్ళీ వాళ్ళ అన్పడు, వాళ్ళకి ఏం తెలియదు. ఏ తీసేయండి రా, తీసేయండి తీసేయండి, మొత్తం కటింగే. అరే ఏం సార్, మా కష్టం ఉంది సార్, మా రక్తం ఉందల్లా, మా చెమట ఉంది, మా చెమట ఉందల్లా.
ఓన్లీ మీయే కట్ చేస్తున్నారు, ఎయిర్టెల్ జియో కూడా కట్ చేస్తున్నారు.
ఎయిర్టెల్ ఎప్పుడైనా అడ్డం వస్తే కట్, జియో అసలు ముట్టుకోవట్లే. ఎయిర్టెల్ అడ్డం వస్తే కట్ చేస్తున్నారు. వాళ్ళదైతే కోర్టుల దగ్గర పర్మిషన్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. కాకపోతే నేను అనేది ఒకటే, మమ్మల్ని కూడా బతికించండి. 2 రూపాయల బియ్యం ఉండాలి, 60 రూపాయల బియ్యం ఉండాలి. 2 రూపాయలను ఎలగొడతారా చెప్పండి? రేపు జరగబోయేది అదే. చిన్న చిన్న ఆపరేటర్లను భూస్థాపితం చేయాలి, వాళ్ళిద్దరిని ఉంచుకోవాలి. వాళ్ళు రేపన్నాడు కస్టమర్ మీద కస్టమర్లకు రేటు పెరుగుతుంది, ఇది వాస్తవము.
అంటే త్వరలో కార్పొరేషన్ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. ఈ టైంలో ఇట్లా చేయడం వల్ల ఏమన్నా ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
అందుగురించి మెల్లమెల్ల కొడుతుండే దెబ్బ దెబ్బ మెల్లమెల్ల కొడుతుండు, ఒకటేసారి కొట్టట్లే, మెల్లగా అక్కడొకసారి ఇక్కడొకసారి ఇక్కడొకసారి మమ్మల్ని మెల్లమెల్ల స్మాష్ చేస్తుండు. ఒకటేసారి చేస్తే వాళ్ళకి తెలుసు ఏమవుతుందో. ఇంకోటి జియో కూడా అన్ని కనెక్షన్లు ఇవ్వలేడు, ఎయిర్టెల్ కూడా అన్ని కనెక్షన్లు ఇవ్వలేడు. మెల్లమెల్లగా తర్వాత రేపు ఇప్పుడు ఇంకా రేటు కూడా డౌన్ చేస్తాడు, మమ్మల్ని చంపేయాలని చూస్తారు. చంపినాక అప్పుడు రేటు పెంచుతారు. దయచేసి కస్టమర్స్ కూడా, ప్రజలు కూడా చెప్తున్నా, మమ్మల్ని బతకనివ్వండి, మేము బతికితేనే మీకు రేట్లు కొంచెం డౌన్ ఉంటాయి.
బిఎస్ఎన్ఎల్ కేబుల్స్ కూడా ఉంటాయి కదా, ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారా?
అవును, బిఎస్ఎన్ఎల్ కూడా వాళ్ళకి తెలియదు సార్, ఏది వైరో ఏది ఏ కంపెనీ ఏం తెలియదు. అన్పడు గుట్కా వేసుకుంటారు వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, వాళ్ళు వస్తారు టకా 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 కట్ చేస్తారు. వాళ్ళు ఏ వైర్ ఏం చూడట్లేరు. దొడ్డు వైర్ కట్ చేయదు, సన్న వైర్ కట్ చేయాలి. వాళ్ళది ఒకటే, దొడ్డు వైర్ కట్ చేసి సన్న వైర్ కట్ చేయాలి, అంతే.
అంటే కట్ చేసే వాళ్ళకు కూడా గైడ్ లైన్స్ ఏం లేవు.
గైడ్లైన్స్ లేవు, గైడ్లైన్స్ లేవు, గైడ్లైన్స్ కాదు సార్. మా ఆపరేటర్ అందరం పిలిచి మొన్న చెప్పారు 18 ఫీట్ అని. మాకు టైం ఇవ్వాలి కదా సార్. ఒక చెట్టు మీద వైర్ దీనికే గంట 2 గంటలు పడుతుంది. నెట్వర్క్ మొత్తం మేము సెట్ చేసి మాకు టైం కావాలి కదా. మమ్మల్ని బతకనియండి, మమ్మల్ని బతకనియలేదనుకో రేపు జూబ్లీహిల్స్లో మేమైతే చూపిస్తాం. జూబ్లీహిల్స్లో ప్రతి ఇంటికి ప్రచారం చేస్తాం. చేస్తామా చేయమ్మా? కడుపు మంట మేము చెప్పుకుంటాము, మేము చెప్పుకుంటాం. ప్రజాపాలన అంటే ఇది కాదు కదా. మమ్మల్ని బతకనియండి, మేము కూడా ఉంటాము. వాళ్ళ రేటు వాళ్ళది, మా రేటు మనది. ఎవరు సర్వీస్ ఓరియంటెడ్, సర్వీస్ ఎవరు బాగా ఇస్తారో, ఎవరైతే కస్టమర్ దగ్గర ఉంటారో వాళ్ళు ఉంటారు. ఇవన్నీ అండి, వాళ్ళది వాళ్ళది మాకు ఉంటుంది, మాది మాకు ఉంటుంది. Thank you.